ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మే మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మనం పదిహేనో తారీఖు వరకు కూడా మేషరాశి వారికి బాగుందని చెప్పుకుంటున్నాం. అనేక విషయాలలో, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు కానీ, భార్యాభర్తల మధ్యన కానీ, అలాగే ఒక మంచి కుటుంబ పరంగా కానీ, అన్ని విషయాలలో కూడా వీళ్ళు చాలా పాజిటివ్గానే ముందుకు వెళ్తున్నారు. సరే, వృత్తిరీత్యా చూసుకుంటే కూడా చాలా వరకు అనుకూలమైన వాతావరణమే కనపడుతుంది. అంటే ఏమీ చేంజెస్ ఉన్నాయనుకుందాం, లేక ఏదైనా ఒక మంచి ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ వచ్చింది అనుకుందాం, ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా ఫీల్ అవ్వడానికి లేదా అనుభవించడానికి బాగుందిగా బాగుందనే మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి, లేదా ఇంకా మాకు బాగుండాలి, లేదా మా సంతానం చాలా బాగా వృద్ధిలోకి రావాలి, లేదా మా సంతానం ఉద్యోగం చేస్తున్నారు వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండాలి, ఇలాంటి ఆలోచనలు కనుక ఉంటే ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉండబోతున్నాయి. సరే, ఇవన్నీ ఎప్పటి నుంచి ఉంటాయి? పద్నాలుగో తారీఖు నుంచి ఉంటాయి, లేదా పంతొమ్మిదో తారీఖు నుంచి అయితే ఇంకా బాగుంటుందని మనం చెప్పుకుంటున్నాం. అలాగే సంతానం తర్వాత ఆర్థిక పరంగా గనక మనం చూసుకుంటే ఆర్థికంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్న మాసంగానే మనం ఇది చెప్పుకుంటున్నాం. సరే, ఇప్పుడు ఇక్కడ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడదాం. అంటే అన్నదమ్ముల మధ్యన కానీ, లేకపోతే కొంచెం ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన విషయాలు కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు పదో తారీఖు వరకు కొంచెం ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే రిలేషన్షిప్స్, ముఖ్యంగా అన్నదమ్ముల మధ్యన ఉండే రిలేషన్షిప్, ఈ సంబంధాలు ఏవైతే ఉంటాయో ఇవి కూడా ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో, కోర్టుకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు పదో తారీఖు వస్తే తప్ప తేలేందుకు అవకాశం రాదు. అయినా సరే కుజుడు మారేంత వరకు కూడా మనం దీన్ని చాలా పాజిటివ్గా తీసుకోవడానికి లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ఇంకా కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పదో తారీఖు వస్తే తప్ప ముందుకి వెళ్ళవు. కాబట్టి ముందుకు వెళ్ళవు గనక మీరు ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. బట్ ఎక్కడైనా సరే కొంచెం ఆలస్యం అవుతోంది అనుకున్నప్పుడు మాత్రం చింతించాల్సిన అవసరం లేదు. పనులు అనేవి మెల్లగా పూర్తవుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి మనం మాట్లాడదాం. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి ఆరోగ్య సమస్య అయినా సరే ఇవన్నీ కూడా హాస్పిటల్లో ఉంచటం కానీ, ఆపరేషన్స్ చేయించడం కానీ, లేకపోతే అనుకోని విధంగా ఏదైనా ఒక దెబ్బ తగిలితే, ఏదో ఒక దెబ్బ తగిలింది కదా అని హాస్పిటల్కి వెళ్తే ఇంకేదో ఒకటి బయటపడటం కానీ ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. సో ఈ వా ఈ మాసం అంటే మే, అలాగే పోయిన నెల ఏప్రిల్, ఈ రెండు నెలలు కూడా కొంచెం రెగ్యులర్గా టెస్ట్లు అవి చేయించుకుంటూ ఉంటే ఏదైనా చిన్న చితక ఇబ్బంది, ఏదైనా శారీరకపరమైన ఇబ్బంది కనుక ఉంటే అది మీకు బయటపడేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు దానికి సంబంధించి ట్రీట్మెంట్ అది తీసుకోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. ఇంకా వ్యాపారస్తులకైతే అనుకూలమైన వాతావరణం మీకు పదో తారీఖు వస్తే తప్ప కనిపించదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, పదో తారీఖు రావాల్సిందే. అయితే వ్యాపారస్తులకు వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే ప్రణాళికలు అయితే చేస్తుంటారు, ప్లానింగ్ అంటాం కదా, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాగే చాలా వరకు అన్ని విషయాలలో కూడా రిసోర్సెస్ లాంటివి అమర్చుకుంటూ ఉంటారు. కానీ ఏమవుతుంది, ఎగ్జిక్యూషన్కి వచ్చేటప్పటికి కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ యొక్క విషయంలో మీకు ఆలస్యం అవుతుంది తప్ప చాలా వరకు అనుకూలమైన వాతావరణం అనేది మీకు కనపడుతుంది. ఇంకా మనం ఉద్యోగస్తులకి కనుక మనం చూసుకుంటే ఉద్యోగస్తులు అయితే చాలా, ఇందాకే మొదలు పెట్టడమే నేను ఉద్యోగస్తులతో మొదలుపెట్టాను కాబట్టి ఏంటంటే ఉద్యోగస్తులకు కూడా చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి ఏ విధంగా ఉంటుంది అని అంటే సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. రైతులకి మాత్రం పదో తారీఖు రావాల్సిందే. అయితే ఇప్పుడు ఇక్కడ వీరికి చాలా అనుకూలంగా ఉన్న వాతావరణంగా నేను చెప్పకపోయినా ఆర్థికంగా వీరు ఏవైనా సరే రుణాల కోసం ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే బ్యాంక్ డీలింగ్స్ లాంటివి చేస్తున్నా వీటికి సంబంధించి మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ మనం గనక చూసుకున్నాము అని అంటే చాలా విషయాలలో మీకు పాజిటివిటీ అనేది కనపడుతోంది. అలాగే పాజిటివ్గా ముందుకు వెళ్లేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు వృత్తి వ్యాపారాల రీత్యా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలే కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ రావటం, అలాగే ఏంటంటే అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండటం, చాలా వరకు మంచిగా మాట్లాడటం, తర్వాత చాలా మంచిగా మాట్లాడుతూ పనులు చేసుకోవటం, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి కనుక ఇవన్నీ కూడా ఫేవరబుల్గానే ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.